అన్ని సీజన్స్ ఒకెత్త అయితే బిగ్ బాస్ సీజన్ 9 వేరే లెవెల్ అన్నట్టుగా సాగుతోంది. ముఖ్యంగా నామినేషన్ వారం వచ్చిందంటే టెన్షన్ పీక్స్కి చేరుతుంది. కానీ ఈసారి పూర్తి ఓ రకంగా ప్లాన్ చేశారు. హౌస్లోని కంటెస్టెంట్స్ను 6 టీములుగా డివైడ్ చేశారు. ఎవరు ఎవరి టీంలో ఉన్నారు చూద్దాం. 1 టీం తనుజ, భరణి, 2 టీం సంజన, ఇమ్మాన్యుల్, 3 టీం దివ్య, సుమన్ శెట్టి, 4 టీం హరీష్ ఫ్లోరా, 5 టీం రీతు, కళ్యాణ్, 6 టీం రాము, శ్రీజ. సంచాలకుడు పవన్. ఇప్పుడు టాస్క్ విషయానికి వస్తే ఇది నామినేషన్ నుండి ఇమ్యూనిటీ గెలిచే ఛాన్స్. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ పేరు స్లోప్ టాస్క్. ఒక స్లోప్ పై స్వేర్ బాక్సులు పెట్టారు. వాటిని బద్దలు కొట్టి పైన ఉన్న 3 స్టార్స్ నుంచి ఒకదాన్ని తీసుకుని బాస్కెట్లో వేసిన వారే విజేతలు. ఈ టాస్క్ లో అసలైన హైలైట్ సుమన్ శెట్టి, సంజన, ఇమ్మాన్యుల్ జోడీ మచ్చుకైనా తేలిపోవలసినట్టే కనిపించింది. కానీ దివ్య, సుమన్ శెట్టి జోడీ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. సుమన్ శెట్టి చకచకా అబ్జర్వ్ చేస్తూ చివరికి సంజన, ఇమ్మాన్యుయేల్ జంటను ఓవర్టేక్ చేసి టాస్క్ గెలిచాడు. అంతేకాదు, వీకెండ్లో నాగార్జున గారిని చూసి సుమన్ శెట్టి ఇచ్చిన డైలాగ్, "ఈ వారం నా ఆట ఏంటో మీకే కాదు, ఆడియన్స్కి కూడా చూపిస్తాను సార్." అయితే ఇప్పుడు అందరూ ఫోకస్ చేస్తోంది ఇదేపై. మిగిలిన టీమ్స్లో ఎవరు గెలుస్తారు? ఎవరికి ఇమ్యూనిటీ లభిస్తుంది? ఈ టాస్క్ బేస్డ్ ఇమ్యూనిటీ గేమ్లో ఇంకా చాలా జరగాల్సి ఉంది. మీ అంచనాలు ఏమిటి? మీరు ఏ టీంని సపోర్ట్ చేస్తున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటివే మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.